కింద స్థాయిలో ఉన్నప్పుడు ఎవరెవరు మనకు సాయం చేసిరో గుర్తుపెట్టుకోవాలి, మంచిగా అయినాక వాళ్ళకు మళ్ళీ ఇయ్యాలి. కానీ పని చేసిన వాళ్ళని పక్కన పెట్టి మనోళ్ళని చెప్పేసి సీట్లు ఇస్తే గిట్నే మాట్లాడతారు. సూడుర్రో పారి గిడ ఏ సారు ఏం జరిగింది ఏంది అని అనుకుంటారా? సూడుర్రో ఒకసారి.
నిన్న పిఠాపురంలా జనసేనది పన్నెండవ సంవత్సరం ఫార్మేషన్ డే జరిగింది కదా. గా మీటింగ్ అయితే తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కలిపి మస్తు మంది వచ్చిర్రు. ఇక స్టేజ్ అన్నప్పుడు నాయకులు మాట్లాడడానికి రావాలంటే జర టైం పడుతుంది. అందుకే జనాలకు బోరు కొట్టకుండా కళాకారులను పిలిచి రకరకాల విన్యాసాలు చేయించిర్రు.
గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు.
ఇక తర్వాత అయితే మెల్లగా మీటింగ్ స్టార్ట్ అయింది. అందరూ మాట్లాడుతున్నారు కానీ అందరూ మాట్లాడింది ఒక లెక్క, nagababu సార్ మాట్లాడింది ఇంకో లెక్క. అసలు nagababu సార్ ఏం మాట్లాడిండో ఆయన మాటల్లో మీరే ఇనుర్రి.
ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాట్ వ్యక్తి, ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
గది ముచ్చట. అయితే పిఠాపురంలా పవన్ కళ్యాణ్ సార్ గెలవనికే రెండు కారణాలు అయితే గట్టి చెప్పిండు. ఒకటి పవన్ కళ్యాణ్ సారు, రెండోది వచ్చేసి ఆడున్న ఓటర్లు, జనసేన సైనికులు, పిఠాపురం ప్రజలు, గంతేనంట. ఇక ఎవరి వల్లనో పవన్ కళ్యాణ్ సార్ గెలిచిండు అనుకుంటే మాత్రం ఏం చేయలేమని చెప్తున్నాడు సారు.
అసలు ముచ్చట ఏంటంటే గతంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సార్ ఉన్నాడు కదా, ఆయన ఆయన ఎమ్మెల్యే సీట్ను పవన్ కళ్యాణ్ సార్కు అప్పట్లా దానం చేసిండు. ఇక వర్మ సార్ కూడా పవన్ కళ్యాణ్ సార్కు మస్తు సపోర్ట్ చేసిండు. ఇక తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం కలిసి అప్పుడున్న అధికార పార్టీ మీద కూటమి ప్రభుత్వం గెలిచింది. అయితే ఇక ప్రభుత్వం గెలిచినందుకు వర్మ సార్ గింత చేసినందుకు అయితే ఆయనకి ఏదన్నా మంచి పోస్టే ఉంటది అని అందరు అనుకున్నారు. కానీ వర్మ సార్కి అయితే ఎటువంటి సీటు ఇయ్యలే.
ఇప్పటం స్టేజ్ మీద మన అధినేతను చూశాను, ఒక వేటకెళ్తున్న సింహంలా కనిపించారు. ఈ రోజు స్టేజ్ మీదకి వస్తున్నప్పుడు చూశాను, గుంట నక్కల్ని వేటాడేసిన సింహంలాగా వచ్చి ఆ ముఖంలో ఒక చిన్న చిరునవ్వు, అదే గంభీరం అలాగే ఉంది.
నిజం చెప్పాలంటే పోయిన ఎన్నికలల్లా వర్మ సార్ త్యాగం మరవలేదని, ఆయన సీటు త్యాగం చేసినందుకు ఆయనకు రుణపడి ఉంటానని చెప్పేసి పవన్ కళ్యాణ్ సార్ చాలా సభలలో చెప్పిండు. ఇక దీంతోని వర్మ సార్కు మంచి సీటే వస్తుంది అనుకున్నారు. కానీ ఏ సీటు రాలే. వర్మ సారు పవన్ సార్ కి గంత చేసిండు గింత చేసిండు అని చెప్పేసి అందరు అన్నా గానీ nagababu సార్ అయితే స్టేజ్ మీద గిట్లా మాట్లాడబట్టే మొత్తానికైతే పవన్ కళ్యాణ్ సారు nagababu సార్కు ఎమ్మెల్సీ సీట్ అయితే ఖరారు చేసిండు.